జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. నేను ఎనిమిది నిమిషాలు, ఇప్పుడు ఏడు ఎనిమిది నిమిషాలు మాట్లాడే లోపల ఇద్దరు ఆత్మహత్య చేసుకుంటారు మగవాళ్ళు. నేను జ్యోతిష్యం చెప్పటం లేదు. రెండు వేల ఇరవై మూడులో రాజ్యసభలో ఒక ఎంపీ గారు ఎంసీఆర్బి లెక్క ప్రకారంగా మా దేశంలో ప్రతి నాలుగు నిమిషాలకి ఒక వ్యక్తి మగ ఆయన ఆత్మహత్య చేసుకుంటున్నాడు. అంటే నాలుగు నిమిషాలకి ఒకరు, ఒక గంటకి పదహైదు మంది, ఒక రోజుకి నూట ముప్పై ఆరు మంది, ఒక సంవత్సరానికి ఒక లక్ష ముప్పై ఆరు చిల్లర ఎంతో అవుతుంది. ఇన్ని మంది మగవాళ్ళు ఆత్మహత్య చేసుకుని సస్తున్నారు. అంటే ఆడవాళ్ళు సావటం లేదా, అంత మగవాళ్లే సస్తున్నారా అంటే లేదు, ఆడవాళ్ళు కూడా సస్తున్నారు. ముగ్గురు మగవాళ్ళు సస్తే ఒక ఆడామె సస్తున్నది. ఎందుకు ఇది డిఫరెన్సు అంటే దాన్ని కూడా స్టడీ చేస్తే ఎక్కువ నైంటీ పర్సెంట్ మగవాళ్ళకి ఆర్థిక ఇబ్బందుల వలన సస్తున్నారు. ఆర్థిక లేవాదేవీలు, లాస్ రావడము, ఏదో ఇబ్బందులు. చూడండి, ఈ కాలంలో పైసలు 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 విపరీతంగా అయిపోయింది. అయినా కూడా ప్రాబ్లమ్స్. ఆర్థిక లావాదేవీలు ఎక్కతో అయిపోతుంది, ఈఎంఐ కట్టలేక బ్యాంక్ లోన్ కరెక్ట్ అయిపోతారు, ఏదో షేర్ మార్కెట్లో పైసలు వేసి మునిగిపోతుంది, ఎవరికో డబ్బులు ఇచ్చేస్తారు, అవి వాడెక్కడో వెళ్ళిపోతాడు, ఏదో ఏదో కారణాల నుంచి అనవసరంగా కార్లు కొంటాము, అనవసరంగా ఇల్లు కొంటాము, ఆ వడ్డీకి వడ్డీ వడ్డీ విపరీతమై ఇల్లు కూడా పోయి మళ్ళీ కట్టేట్లాగా బాకీ ఉంటది. పిల్లల చదువు కొరకు లక్షల కొద్దిగా, ఇవన్నీ కారణాల వల్ల మగవాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ, మగవాళ్ళకి ఆర్థిక ఇబ్బందుల నుంచి మగవాళ్ళు ఎక్కువ సస్తున్నారంట. చూడండి, ఈ పరిస్థితి మన దేశంలో ఉంది. ఆడవాళ్ళకి అది తక్కువ ఉంది, ఎందుకంటే వాళ్ళ ఆర్థిక దాంట్లో ఎక్కువ ఉండరు కాబట్టి మగవాళ్ళకి ఎక్కువ ఉంటుంది. మన వెనక కాలంలో మన పెద్దలు జీవితం ఎట్లా ఉండే, వాళ్ళ దగ్గర చాలా ధాన్యాలు వస్తుండే, జొన్నలు, బియ్యమో, బ్యాళ్ళు ఏమో పండిస్తుండ్రి, పైసలు తక్కువ. మీరు మీ నాయన తాతను అడగండి, మా కాలంలో పైసలు లేవు నాయన, ఎక్కడ పోతే జొన్నలు అమ్ముకునాలే, నాలుగు పైసలు వస్తే పోయి రావాలి అనే పరిస్థితిలో ఉండేవాళ్ళు. రోజు చా తాగనికి కూడా ఇంత జొన్నలు వేసుకొని పోయి దుకాణంలో అమ్మి ఎర్ర చక్కెర చాపత్తి తీసి చా తాగిన వాడు. ఒక్కొక్క రూపాయి కూడబెట్టేవాడు. గల్లపెట్ట అని ఉంటుండే మట్టిది, దాంట్లో రూపాయి రెండు రూపాయలు మిగిలిన దాంట్లో వేసేవాడు. మొన్న మొన్న వరకు పిగ్మీ కలెక్షన్ అని వస్తుంటారు బ్యాంక్ వాళ్ళు, ఇంటింటికి వచ్చి ఐదు పది ఇరవై రోజు కట్టేవాడు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత అది జమ అయితే ఒక సైకిల్ స్కూటరు కొని వస్తే ఎంత ఆనందం, అందరూ వచ్చి చూసేవాళ్ళు, అయ్యో స్కూటర్ కొన్నాడు ఆయన, స్కూటర్ కొన్నాడు. రెండు సంవత్సరాలు కష్టపడ్డాడు, రెండు సంవత్సరాలు ఆ పైసలు జమ చేసాడు, కష్టపడి పాపం సంపాదించాడు. ఈ కాలంలో లేదు, పోతే కారు ఇచ్చి పంపిస్తారు, ఒక ఆధార్ కార్డు తంబు తీసుకుంటారు, తీసుకుని పో కారు నెలకి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు కొట్ట అయిపోయా పో అంటారు. వాడు మూడు నెలలు కట్టేటాడు, నాలుగో నెలలు కారు గుంజుకుని పోతారు.
ఈ పరిస్థితి ఉంది. విపరీతంగా అప్పులు ఇస్తున్నారు బ్యాంక్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అప్పులు అప్పులు అనవసరంగా. బట్టలు ఒక ఇంట్లో చూడండి, ఒక ట్రాక్టర్ నిండా బట్టలు ఉంటాయి, వేస్ట్ బట్టలు, అందరింట్లో బట్టలు కుప్ప కుప్ప. మా పెద్దలు తాత మా అన్న తండ్రి గారు రెండు జతలు పెట్టేవాళ్ళు, దాన్నే ఉతుక్కునేవాళ్ళు, తానే శుభ్రంగా చేసుకునేవాళ్ళు. అవి పగ చినిగిపోతే కొత్త పండుగ వస్తే కొత్త బట్టలు కొంటే ఎవరికైనా దానం ఇచ్చేవాళ్ళు, ఎవరు తీసుకోకుంటే దాన్ని మడత చేసి కుట్టి కాళ్ళ కింద వేసి బట్ట చేసేవాళ్ళు. అంతా ఎకానమీ. పరుపుంతని కాళ్ళ జాపాలు నాయన పెద్ద ఇది పెట్టొద్దు అని మనకు చెప్పేవాళ్ళు పెద్దలు ఇంట్లో. ఈ కాలంలో లేదు, ఎవరికై ఇష్టం వచ్చినట్టు షేర్ మార్కెట్లో పైసలు, అక్కడ పైసలు, ఇక్కడ పైసలు, ఇండ్లు కొనడం, అది ఇది దీని నుంచి ఎక్కువ అవుతున్నది. ఈ భారం తగ్గించుకోవాలి. ఒక ఆయన ఆత్మహత్య చేసుకు కథ ఒక చిన్నది. అరవై సంవత్సరాలు దాటింది, నాకు జీవితంలో ఇంకేమీ అవసరం లేదు, నేను చచ్చిపోతా అని రోజు ఇంట్లో అనేవాడు. ఇంట్లో అందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని డాక్టర్కి చూపించాను. సార్ ఎప్పుడు చూస్తే డిప్రెస్గా ఉంటాడు, ఎవరితో మాట్లాడాడు, ఏమని అడిగితే నేను సస్తా, నాకేముండదు అంటాడు. అంటే డాక్టర్ అన్ని టెస్టులు చేసి ఏం లేదమ్మా, నార్మల్గా ఉంది, ఎంత కిడ్నీ, లివర్, హార్ట్ ఏమీ ప్రాబ్లం లేదంట. జ్యోతిషి దగ్గర తోలుకొని పోతాం. జ్యోతిషి చూస్తాడు, గ్రహగతి బాగుంది, కుండలి బాగుంది, శుక్రమార్దశం ఉండదు, ఏమీ ఇబ్బంది లేదంటాడు. ఒక సైకాట్రిక్ డాక్టర్ దగ్గర తీసుకొని పోతాం, ఎందుకు ఇలా డిప్రెస్లో ఉంటాడు? ఆయన చెప్తాడు, నీ టెన్త్ క్లాస్ది రిజిస్ట్రీది ఒక ఫోటో తీసుకున్నారు, కాపీ నేను చెప్తా అంటాడు. పోతాడు, ఏ స్కూల్లో చదివి ఉండి అక్కడ ఊర్లోనే ఆ టెన్త్ క్లాస్ పిల్లలంతా ముప్పై ఐదు మంది పిల్లలు ఉంటే దాన్ని తెస్తాడు. ఒక వారం టైం ఇస్తే అందరి నంబరు ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళవన్నీ డీటెయిల్స్ తీసుకుందాం. సరే సార్ ఏ ఇక్కడ ఉన్నాడు, ఈయన ఇక్కడ ఉన్నాడు, ఈయనక అన్ని డీటెయిల్స్ తీసుకుని వస్తాడు. ఒక నెల టైం ఇస్తే అందరినీ కలిసి ఒక చిన్న డైరీలో రాసుకుంటారు వాళ్ళు ఏ పరిస్థితులు ఉన్నారు. సరే అంటాడు, పోతాడు. కొందరు చనిపోయి ఉంటారు, కొందరు ఎక్కడ ఉంటే ఫోన్ చేసుకుంటాడు, ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ అక్కడ అందరు కలుస్తాడు, చెప్తారు నాకు లక్కువ అయింది, పేర్లు ఇంట్లో పడుకున్నా, నాయన ఇంట్లో పడుకోవడం మాటలు రా ఉంటాడు. కొందరు ఏమంటే భార్య చనిపోయింది అంటారు, కొందరు అనాథాశ్రమంలో ఉండడు, కొడుకు వింటలేడు ఇచ్చేసిన అంటాడు, కొందరు విపరీతంగా తాగుతాడు, సార్ ఏం లేదు తాగి అక్కడిక్కడ తిరుగుతాడు, ఏదేదో ఇబ్బందులు ఉన్నారు. ఒకరిద్దరు ఎవరు మంచి ఆఫీసర్ పోస్ట్లో ఉన్నారు, మిగతా వాళ్ళు మ్యాక్సిమం ఇదే కష్టాలు ఇదే సమస్యలు ఉన్నారు. అవన్నీ తెచ్చి ఆయనకి ఇస్తాడు డాక్టర్. ఆయన చెప్తాడు, చూడు ఇన్ని మంది నీ క్లాస్మేట్స్, మీరు పది సంవత్సరాలు ఒక జతకు చదువుకున్నారు, వీళ్ళంతా ఈ కష్టాల్లో ఉండి సమస్యలో ఉండి బాధపడుతుంటే ఒకని లక్కువ అయింది, ఒకరికి భార్య చనిపోయింది, ఒకటి అనాథాశ్రమంలో ఉన్నాడు, ఒకటి ఏదో సమస్యలు ఉన్నాడు, నీకు ఏం ఆరోగ్యంగా ఉన్నావు, కొడుకులు మంచిగా చూసుకుంటున్నారు, భార్య ఉంది, అంతా నీకు అనుకూలంగా ఉండి ఎందుకు చేస్తావు? అప్పుడు ఆయన జ్ఞానోదయమైంది, ఓ చావరాదు అని. అప్పుడు ఆయన మళ్ళా జీవించేదానికి ఉత్సాహంగా ప్రయత్నం చేస్తున్నాడు. మా జీవితం చాలా పెద్దలు చెప్తారు, సాదా జీవన్ శుద్ధ విచారం. సింపుల్, చాలా సాదా ఉండాలి, విచారం శుద్ధంగా ఉండాలి. దాల్ రోటీ ఖావో ప్రభుకే గుణ గావో. ఏం రొట్టి చట్నీ ఇంట్లో ఉండి తిననాయన, పిజ్జాలు బర్గర్లు పర్గర్ అలాంటివి కొత్త కొత్త ఏ తినొద్దు, ఇంట్లో ఏముంది చట్నీ రొట్టి తిను, అలా దేవుని నామస్మరణ చెయ్యి అని పాటల్లో కూడా మన పెద్దలు పాడేవాడు. రెండు రోజుల క్రితం హైదరాబాద్లో ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది, చర్లపల్లిలో ఆత్మహత్య. మీరంతా ఈనాడు పేపర్లో చూ చూసింటారు.
భర్త దుబాయ్లో పనిచేస్తాడు, తల్లి ఆమె ఉద్యోగి, ఇద్దరు కొడుకులను, ఒక కొడుకు ఒక ఏ ఆడపిల్ల ఎక్కడో హాస్టల్లో ఉంటారు. రాత్రి పోయి వాళ్ళిద్దరిని ఏదో చెప్పి ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, ఎవరో ఆరోగ్యం బాగలేదని తోలుకుని వచ్చింది. చర్లపల్లి దగ్గర పోయిండ్రు, కారు అక్కడ పార్క్ చేసిండ్రు. చేసి ఆ తాళం చేయి కొడుకు జేబులో పెట్టింది. స్టేషన్ నుంచి ఒక కిలోమీటర్ ట్రాక్ పట్టుకుని నడుస్తూ పోయిండ్రు రాత్రి పన్నెండున్నర. ఆ వింటేనే నాకు కండ్లో నీళ్ళు వచ్చింది ఆ రోజు. అది పేపర్లో చూస్తేనే అంత బాధ కలిగింది, ఏం భగవంతుడా ఎందుకు ఈ మాదిరిగాని. ఆమె తల్లి పోతుంటే ఒక కిలోమీటర్ తర్వాత ట్రాక్ మీద ముగ్గురు పండుకున్నారంట. ఆయన డ్రైవర్ హార్న్ కొడితే ఆ భయంకి పిల్లలు తల్లికి దగ్గర దగ్గర అవుతున్నారంట. తల్లిని గట్టిగా పట్టుకున్నారు. ముగ్గురు మీద ట్రైన్ పోయింది, ముగ్గురు చనిపోయింది. ఏం కారణాల వల్ల చనిపోయి ఉండొచ్చు అది ఇంకా తెలవలేదు. అది ఇది చేస్తున్నారు, భర్త రావాలి, ఏదో కారణం. ఆర్థికంగా బాగున్నారు, అన్ని ఉంది, సొంతంగా ఇల్లు ఉంది, కారు ఉంది, అంత ఉంది, మంచి ఇంజనీరింగ్ చదువుతున్నారు. కొడుకు, బిడ్డ, తల్లి ముగ్గురు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఎంత ఘోరం జరిగిపోయింది చూడండి. అంటే మనిషి ఏదో ఆలోచనలు, ఏదో ఇది ఇంకా కావాలి ఇంకా కావాలి అనేది ఏది ఉందో ఏమో తెలియదు, కానీ ఈ ఎక్కువ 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 ఆలోచిస్తాం కదా, ఇది చాలా డేంజరస్. ఎంత ఉంది అంత దాంట్లోనే ఉండాలి, పరుపున్నంతనే కాళ్ళు చాపాలి. పెద్దలు పాటల్లో కూడా చెప్పినారు, మానవ జన్మ దొడ్డదు, ಇದನ್ನು ಹಾಳು ಮಾಡದಿರಿ ಹುಚ್ಚಪ್ಪಗಳಿರ. ఈ మానవ జన్మం ఎనభై నాలుగు లక్ష జీవరాశుల తర్వాత దొరుకుతుంది. ఆత్మహత్యలు చేసుకోవద్దండి, ధైర్యంగా ఉండండి, ఏమీ కాదు. ఈ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది. యూత్స్ విశేషంగా ఆలోచించాలి. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.